Hi friends, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, ఒక కన్న తల్లిని కన్న కొడుకు నిర్దాక్షిణ్యంగా ఇంటికి, I mean ఇంటి నుండి బయటికి గెంటేసిన సంఘటనలో హైకోర్టు ఆ కన్న కొడుక్కి కనువిప్పు కలిగేలాగా చెంప పెట్టు లాంటి హైకోర్టు తీర్పు మీకు అదేంటనేది చెప్తాను ఈ స్టోరీలో. దానికి ముందు ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫ్రెండ్స్, స్టోరీ ఏంటంటే, ప్రకాశం జిల్లా దర్శిలో అద్దంకి రోడ్డులో ఎస్టీ కాలనీ అని ఒకటి ఉంది. ఇక్కడ లక్ష్మీబాయి, వెంకటేశ్వర్ల నాయక్ ఇద్దరు దంపతులు. వారికి ఒక కొడుకు హనుమంత నాయక్ అని. వీళ్ళు 40 సంవత్సరాలుగా ఒక ఇంటిలో ఉంటున్నారు, వాళ్ళ సొంత ఇంటిలో. అయితే 2021లో వెంకటేశ్వర నాయక్ చనిపోయాడు. చనిపోయినప్పటి నుంచి కొడుకు హనుమంత నాయకు ఆ తల్లికి అన్నం కూడా పెట్టకుండా అనేక రకాలుగా వేధిస్తూ వచ్చాడు. చివరికి ఆ వేధింపు ఎక్కడి దాకా వెళ్ళిందంటే, ఆ తల్లిని నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి బయటికి గెంటేయడం జరిగింది. ఈ సందర్భంలో లక్ష్మీబాయి స్థానికంగా ఉండే ఆర్డీఓను కలిసి తన గోడును వెళ్ళబోసుకుంది. ఆ సమయంలో ఆర్డీఓ వెంటనే స్పందించి అధికారులను పంపించి విచారించి హనుమంత నాయక్ని వెంటనే తల్లికి ఇంటిని అప్పగించమని ఆదేశించాడు. అయితే హనుమంత నాయక్ ఆ స్థానిక అధికారుల యొక్క ఆదేశాలను ఏమాత్రం లెక్క చేయలేదు. చివరకు కలెక్టర్ దాకా కూడా ఈ యొక్క ఫిర్యాదు వెళ్ళింది. కలెక్టర్ కూడా సీరియస్గా స్పందించి వెంటనే ఆ తల్లికి ఆ ఇంటిలో ఆశ్రయం కల్పించాలని చెప్పేసి ఆదేశించాడు. అయినా కూడా హనుమంత నాయక్ లెక్క పెట్టలేదు. ఈ సమయంలో లక్ష్మీబాయి ధైర్యంగా తన పోరాటాన్ని హైకోర్టు దాకా తీసుకెళ్ళింది. హైకోర్టులో పోరాడి చివరికి తను విజయం సాధించింది. ఈ కేసులో హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటో తెలుసా? వెంటనే స్థానిక అధికారులకు ఆదేశాలు ఇచ్చింది. వెంటనే హనుమంత నాయక్ నుంచి తల్లికి ఇంటిని అప్పగించమని, అలాగే కొడుకు ఏమని ఆదేశించిందంటే నెలకి 5,000 రూపాయల జీవన భృతి చెల్లించాలని చెప్పేసి. ఈ హైకోర్టు తీర్పును అందుకున్న స్థానిక అధికారులు వెంటనే ఈ తీర్పును అమలు చేసే దాంట్లో భాగంగా తహసీల్దార్ శ్రావణ్ కుమార్ వెంటనే వెళ్ళి హనుమంత నాయక్ని ఇల్లు ఖాళీ చేపించి తల్లిని ఇంట్లో చేర్చి ఆ ఇంటి తాళాలు తల్లికి అప్పగించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ కూడా పాల్గొనడం జరిగింది. ఎస్ఐ కూడా హనుమంత నాయక్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. మళ్ళీ ఏ రకంగా అయినా సరే తల్లిని ఇబ్బంది పెట్టావంటే నీ మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. ఫ్రెండ్స్, అంటే వృద్ధాప్యంలో తల్లిదండ్రుల్ని ఇంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరించే చూసే పిల్లలకి ఈ హైకోర్టు తీర్పు ఒక కనువిప్పు కలిగించాలని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో ఆ రకంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you friends.